మరి ఈ కాళ్ళు చేతులు నడుము ఎట్లా పడిపోతున్నారు? మరి వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఎందుకు లేస్తలేరు?
మరి
ఏసయ్యని నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి దయ్యం రాదా?
అసలు వాళ్ళ దగ్గర దయ్యం వస్తుంది. ఎట్లా చూపించిన ఒకసారి నాకు చూపి ఒకసారి.
ఇంత అన్నాడు, ప- పడిపోయినా.
ఏయ్, మరి భలే ఉంది మరి కా- మరి వాడు అదే పాస్టర్ ఎవరో గానీ ఆ పాస్టర్ వేల పాస్టర్ ఇట్లా పెడితే పడిపోయినామంట.
ఇప్పుడు మా
ప్రతి మనిషి
పదమూడు సంవత్సరాల
ఆ
ప్రతి మనిషి పడిపోయి
నుంచి
అంట
ప్రతి మనిషి
పదమూడు సంవత్సరాల
ఆ
ప్రతి మనిషి
నుంచి.
ఆ
అదే కప్పుకుంటారు, అట్లనే కప్పుకుంటాం, ఇట్లా కప్పుకుంటాం కానీ ఆ, కప్పుకుంటాం అట్లా.
ఆ అలా కప్పుకుంటారు కదా.
అమ్మ అమ్మ.
ఒక ఒక మనం కప్పుకుంటామా? మో మోకాళ్ళ మీద నిల్చోమంటారా మనకి ప్రార్థనకి?
ఆవ్.
నిల్చోమంటారు కదా. సరే, ఆయన మళ్ళీ ఇది చేస్తాడు, ఇది కొబ్బరి నూనె నీళ్ళలో వేసి ఇచ్చిండ్రా?
ఆవ్.
ఏం చేస్తాడు?
చేసిస్తాడు, చేసిచ్చేటోళ్ళకి చేసిస్తాడు.
ప్రార్థన చేస్తాడు, ఆ చేయిస్తారు కదమ్మా.
ఇక మాకు తెలియదు అంత.
ఆ అయితే అందరు ఏం చేస్తారు అంటే మన వాళ్ళు ప్రార్థన చేయించుకుంటున్నారు. దాంతోపాటు ఇంకేం చేస్తారంటే అతను ప్రార్థన చేస్తే చేయించుకుంటున్నారు, మోకాళ్ళ మీద నిల్చోమంటే నిల్చుంటున్నారు, కొంగు మీద ఏమంటే వేస్తున్నారు. అయితే మీరు మీ చుట్టాలో బంధువులో లేదంటే మీ స్నేహితులు మీరు పిలవడం వల్ల మీరు వెళ్ళారు కదా. అదే మీ ఇంట్లో ఒక చిన్న సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము, మీరు మా ఇంటికి రండి అంటే వాళ్ళు వస్తారా? ఆ?
రారు.
ఆ? ఎందుకు రారు మీకు తెలుసా?
మన దేవుడు అన్నట్టు వాళ్ళ తెలుగు దేవుడు అని.
అంటే మన దేవుడు వేరు, వాళ్ళ దేవుడు వేరు ఉంటారా?
మన అంత ఒక్కటే.
ఆ?
మన అంత ఒక్కటే.
అమ్మ మంచిగా చెప్పారు, అంత ఒకటని మనం అనుకుంటాం కానీ వాళ్ళు అనుకోరు ఎప్పుడైనా కానీ. అనుకుంటారా?
అనుకోరు,
అనుకోరు. అయితే మనము గనక సత్యనారాయణ వ్రతం చేస్తే మనం ప్రసాదం ఇస్తే వాళ్ళు తింటారా?
తినరు,
తినరు తినరు.
ఆ?
తినరు.
తినరు కదా. మరి వాళ్ళ ప్రకారంగా ఈ ఈ యొక్క మొత్తం ప్రపంచాన్ని సృష్టించింది వాళ్ళ దేవుడు కదా. మరి ప్రసాదం తింటే చచ్చిపోతారా?
ఎందుకు వేసుకుంటారు
ఏ చచ్చిపోరు సార్.
ఆ?
వాళ్ళని మనం?
చిన్న ప్రసాదం తింటే చచ్చిపోతారా? చచ్చిపోరు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మేము తినము అంటారు. అవునా? మళ్ళీ మీరు ఎప్పుడైనా కానీ బొట్టు పెట్టింది సరే సత్యనారాయణ వ్రతం కాదు. కొంతమంది ఏం చేస్తారంటే కొంచెము అమ్మవారికి బలిచ్చో లేదంటే దసరాకో, అవునా, అప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళని పిలుస్తాము. అప్పుడైనా వస్తారా మరి?
రారు,
రారు
ఆ?
రారు, చూడరు,
రారు.
చూడరు. వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళకి సపరేట్గా వండి పెడతామా లేదా? ఆ? వండి పెడతామా? అంటే మన మన దేవుళ్ళ దగ్గరికి వాళ్ళు రమ్మంటే వాళ్ళు రారు. మనమేమో పోతాము, అయ్యగారు అయ్యగారు పాస్టర్ గారు అని చెప్పేసి మోకాళ్ళ మీద నిలుచుంటాము, వాళ్ళు ప్రార్థన చేస్తేనేమో చేపించుకుంటాము. మళ్ళీ ఒక పది రూపాయలు ఎంతనో కొంత ఆ
కానుకలు వేస్తారు, కానుకలు వేస్తారు,
కానుకలు ఇస్తాం.
కానుకలు.
ఆవు
మన ఇంటికి పూజారి వస్తే మాత్రము మనం ఇస్తామో ఏమో తెలియదు, కానీ పాస్టర్ వస్తే ఏం చేస్తాము?
ఇస్తాం.
కానుకలు ఇస్తారు.
అది హిందూ అయినా చేస్తాడు
ఆవు
కదా. ఇక్కడ చూడండి, ఎవరు ఎవరిని దోచుకుంటున్నారు అసలు? మీరు నాకు ఒక రూపాయి, ఇప్పుడు మీరు అంటున్నారమ్మా, మీరు అందరు నాకు పది పది రూపాయలు ఇచ్చినా మీరు నాకు ఇస్తున్నారా? ఆ ఇయ్యరు.
ఇయ్యం.
మనది ఎప్పుడైనా కానీ పెట్టే సంస్కృతి, మనది పెట్టే సంస్కృతి, వాళ్ళది లాక్కునే సంస్కృతి.
అదే అదే
బ్రిటిష్ వాడు వచ్చి మన దగ్గర లాక్కుని పోయిండా? మనం పోయి బ్రిటిష్ దేశం మీద మనం యుద్ధం చేసినాం ఏమన్నా? కాదు కదా.
వాళ్ళు లాక్కపోయింది.
ఆ కాదు కదా. ఇంకోటి ఇంకోటి చెప్తా మీకు, ఇంకో ఉదాహరణకు చెప్తా.
ఇప్పుడు నువ్వు చర్చికి రమ్మంటే నేను చర్చికి పోతా, నువ్వు కూడా పోతావు కదా, పోతావు కదమ్మా, పోతాం కదా. మసీదుకి రమ్మంటే నేను మసీదుకి కూడా పోతా. అదే ఒక క్రైస్తవుల్ని మీరు ఏమంటారంటే, అరే కొంచెము లేదంటే ఒక క్రైస్తవురాలు ఉన్నా అనుకో, అమ్మ గీడి దాకా మా పక్క గుడి ఉంది వస్తావా అని అంటే ఏం చేస్తుంది తెలుసా?
రాదు.
ఆ?
రాదు.
చేతులు విసుక్కుంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఎప్పుడైతే మనం గుళ్ళకు పోతామో, ఎప్పుడైతే గుళ్ళకు పోతామో ఆ గుళ్ళకు పోతే వాళ్ళకి దేవుడికి వినిపేది.
రాదు.
ఇప్పుడు వాళ్ళ దేవుడు ఏంటంటే ప్రతి దగ్గర ఉన్నప్పుడు గుడిలో కూడా దేవుడు ఉంటాడా లేదా? ఉంటాడా? మరి వాళ్ళు ఎందుకు రారు మరి? అర్థమవుతుందా మీకు? కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఈ పాస్టర్ అనే వాళ్ళు, ఈ లుచ్చా పాస్టర్లు ఏంటంటే చాలా మంది మనల్ని దోచుకోవడానికే వస్తారు. ఇప్పుడు చూడండి అమ్మా, ఒక పాస్టర్ కొడుకు పాస్టర్ అవుతాడు, బ్రాహ్మణుడి కొడుకు మాత్రము పూజారి కొడుకు ఇప్పుడు ఈ కాలంలో పూజారి అవుతాడని మన గ్యారంటీ ఉందా? ఆ? లేదు, నిజం లేదు, గ్యారంటీ లేదు, కాడు. ఎందుకనంటే గుళ్ళ గుళ్ళల్లో సరిగ్గా ఒక రూపాయి కూడా ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. కానీ ఇప్పుడు మన కొత్త కొత్త చర్చిలు వెలుస్తున్నాయి, కొత్త కొత్త పాస్టర్లు పుట్టుకొస్తున్నారు. ఎందుకు? ఒక ఒక మనిషి కనుక మతం మారితే ఖచ్చితంగా అతను ప పదివేలు సంపాదిస్తే వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ఆ సిస్టమ్ అక్కడ ఉంది. ఇక్కడ పూజారులకు అట్లా ఉందా? కాబట్టి అది ఇంకా వాళ్ళు మత వ్యాప్తి చేస్తూనే ఉన్నారు. ఎవరైనా వచ్చి మీ దగ్గరికి మతాలు మారండి అని అంటే మీకు ఆల్రెడీ మీకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి మీరు మతాలు మార మారాల్సిన అవసరం లేదు, సరేనా? ఇదే విధంగా చక్కగా బొట్లు పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే బొట్టు ఉన్న దగ్గరికి సైతం రాదు. అసదా?
రాదు రాదు.
ఇప్పుడు మనం టీవీలలో చూస్తాం, దయాలని చూస్తాం కదా, దయాలకు బొట్టు ఉంటుందా?
ఉండదు.
ఆ? మరి వాళ్ళు బొట్లు పెట్టుకుంటారా?
ఏసయ్యని నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి దయ్యం కూడా రాదా?
ఏందమ్మా?
ఏసయ్యని నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి దయ్యం రాదా?
అసలు వాళ్ళ దగ్గరికి దయ్యం వస్తుంది.
వాళ్ళే దయ్యాలు.
నీకు అర్థమైందా? ఇప్పుడు ఉదాహరణకి చెప్తా. ఇప్పుడు ఎవరు?
మరి ఇప్పుడు అతను కూడా దేవుడే కదా ఏసయ్య.
ఏసయ్య దేవుడు, దేవుడు అని చెప్తున్నావు కదా, నువ్వు అంటున్నావు కదా. మరి దేవుడు అయితే నేను జస్ట్ పసుపు కుంకుమ ఇస్తా, పసుపు కుంకుమ ఇస్తా, పెట్టుకుంటాడా?
పెట్టుకోడు,
గంధం పెడతా అని మీ క్రిస్టియన్స్ దగ్గరకు పోయాను, ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు,
అంటే పసుపు కుంకుమకి గంధంకి నేను బొట్టు పెడతా అంటే ఎందుకు ఒప్పుకోడు?
ఆయన పెట్టుకోడు కాబట్టి.
ఎందుకు ఎందుకు భయం ఎందుకు అంటున్నా నేను.
కారణం దేని గురించి ఉందో?
అది అది కాదు కారణం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మనం బొట్టు పెట్టుకుంటున్నాం కదా, మనం బొట్టు పెట్టుకుంటున్నాం కదా, మనం బొట్టు తీసేయాలి. వాళ్ళు క్రిస్టియన్ అని ఎట్లా తెలుస్తుంది? అవునా? ఇప్పుడు తెల్ల చీర ఎవరు కడతారు? ఎవరు కడతారు? తెల్ల చీర ఎవరు కడతారు?
విధవ భర్త చచ్చిపోయిన వాళ్ళకి కడతాడు.
ఆయన కరెక్ట్ చెప్పిండు. మరి ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు తెల్ల చీర కట్టుకునే పోతారు, మళ్ళీ సంకల బైబిల్ పెట్టుకొని, అవునా? ఆడోళ్ళని ఆడోళ్ళు అయితేనేమో ఇట్లా పెట్టుకొని పోతారు. కానీ మనోళ్ళ దగ్గర ఎవరి దగ్గర భగవద్గీత ఉండదు, ఉంటుందా? చూడు వాడు ఏ విధంగా నాటుతున్నాడు అంటే మన మనోళ్ళు మాత్రం దేవుళ్ళు కాదు, వాళ్ళు మాత్రం దేవుళ్ళు. కరెక్టా ఇది? మీరా ఇది కరెక్టా? ఇప్పుడు చెప్పు.
ఇది కరెక్టా కదా? అంటే నన్ను నమ్మని వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అని ఉంటుంది. కానీ మన భగవద్గీతలు ఎక్కడ అన్నట్టుంటుందా? నీ ఇష్టం, రామునన్న పూజించు, కృష్ణునన్న పూజించు, అమ్మవారిని పూజించు, ఉందా లేదా? ఆ ఏదో ఒక దేవుని మనం పూజించుకో. ఇవాళ ఉగాది చేసుకుంటున్నాం కదా, కానీ అలా దాంట్లోకి వెళ్తే మనం పండుగలు చేసుకుంటామా?
చేసుకోము.
చేసుకుంటామా? చేసుకోము. అర్థమైందమ్మా? కాబట్టి ఎవరు వచ్చినా మనం మతం మారాల్సిన అవసరం లేదు. మన తాత ముత్తాతలు మన కాస్తులు ఎట్లా సంపాదించి ఇచ్చిర్రో అదే విధంగా ఈ యొక్క ధర్మం అనే వారసత్వ సంపద మన దగ్గర ఉంది. దీన్ని మన భవిష్యత్ తరాలకు అందించాలంటే మీరు కూడా ఏం చేయాలంటే మీ పిల్లలకు కూడా నేర్పించండి. సరేనమ్మా? ఆ అమ్మా,
ఇదే లక్షణం సార్, ఇదే ఇదే లక్షణం మన కట్టుబొట్టు మనదే లక్షణం.
కట్టుబొట్టు మనదే లక్షణం కదా, మనం సాంప్రదాయబద్ధంగా ఉంటాము. కాబట్టి భారతదేశం అనేది ఆధ్యాత్మిక సంపదకు మనది పుట్టినిల్లు కదమ్మా. సరే చెప్పండి.
క్రిస్టియన్స్ కాదు, నేను ఛాలెంజ్ చేస్తా, పైనుంచి రాలేదు.
ఎవరు?
పై ఎవరైతే అక్కడ క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ లేరు.
ఆ
వాళ్ళకు డబ్బులు వీళ్ళు పంపిస్తున్నారు కాబట్టి వీళ్ళు మనకు మన కులంకు చెందిన వాళ్ళే, ఇక్కడ మన కల్చర్లో ఉన్న వాళ్ళే, కట్టు బొట్టు చీర నాగలి దుంప అన్ని కొట్టిన వాళ్ళే, తెలంగాణ వాసులే అంతా.
వాళ్ళే. ఆ
ఓ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అంతా మన వాళ్ళే.
అంటే ఆ తెలంగాణ కానీ భారతదేశం కానీ.
కాకపోతే వాళ్ళు ఏంటంటే ఒకటి నిర్ణయించుకున్నారు, ఏంటంటే లాస్ట్కి పబ్లిక్ అంతా ఏకంగా చేసుకొని మనం మన లోకం చేసుకోవాలా అన్నట్టు, ఆ లాక్కోవాలా.
అంటే వాళ్ళ క్రైస్తవ మతంలోకి లాక్కోవాలా. లాక్కోవడం వల్ల ఏమవుతుంది?
అంటే వీళ్ళకు ఏంటంటే ఏదో ఒకటి చెప్తున్నారు, అది ఒకటి బైబుల్ చెప్తున్నారు,
వాళ్ళ జనాభా పెరుగుతుంది, వాళ్ళ జనాభా పెరుగుతుంది.
ఆ
వాళ్ళ జనాభా ఒకటి పెరుగుతున్నది. ఒకటి ఏంటంటే వాళ్ళ దగ్గర ఒకటి ఏదో ఒకటి సైంటిస్ట్ ఉంది, ఏదో ఇట్లా పెట్టేస్తారు,
టచ్ ఆ సైంటిస్ట్
ఇట్లా పడిపోతాడు,
సైంటిస్ట్
చూసినా ఆ రోజు ఆ రోజు మనం టెంట్ వేసిండ్రు వాళ్ళు.
ఇట్లా పడిపోతాడు ఏదో.
ఆ రోజు టెంట్ వేసిండ్రు ఆరేడు సంవత్సరాల కింద. వాళ్ళు ఏళ్ళు చూపిస్తే సార్ అందరూ పడిపోయారు,
ఏం చేసారు?
మరి అటువంటి అప్పుడు డాక్టర్
అందరూ మొత్తం పబ్లిక్ పబ్లిక్ మొత్తం పబ్లిక్ వాళ్ళు ఏళ్ళు చూపిస్తాను.
మేడం సార్, అటువంటప్పుడు మరి ఇప్పుడు మన దేశంలో మన మన ఒక నిజామాబాద్ డిస్టికే పట్టండి, ఇక్కడ ఎంతమంది రోగిష్టులు ఆల్రెడీ ఎంతమంది చనిపోతున్నారు
అవును సార్, అదొకటి.
అవును.
హాస్పిటల్లల్లా. స్వచ్ఛమైన దేవుడైతే స్వ స్వచ్ఛమైన దేవుడైతే మరి ఈ కాళ్ళు చేతులు నడుము ఎట్లా పడిపోతున్నారు?
అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా. స్వచ్ఛమైన దేవుడైతే
మరి వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఎందుకు లేస్తలేరు?
మరి
ఎంత హాస్పిటల్ ఫుల్ డెవలప్మెంట్ అవుతున్నాయి. మీ స్వచ్ఛమైన దేవుళ్ళు స్వచ్ఛమైన బైబుల్ పట్టుకొని ఇంటింటికి పోతున్నారు, మేము వేస్తున్నాం చలో దేవుడికేసి అనొద్దు కానీ. ఓ కాకపోతే దాన్ని ఏదైతే క్రియేట్ చేస్తున్నారో మీరు ఆలోచన చేసి, ఇది మనం కూడా ఒక వీళ్ళతోటే పుట్టినోళ్ళము, బొట్టు కాటుగా పెట్టుకొని ఇప్పుడు మనం సృష్టి కొత్తగా సృష్టిస్తే అది పబ్లిక్ లా వేలన అయిపోతుంది.
అంతే, వాళ్ళు వాళ్ళు హేళన అయిపోతున్నారు. అవమ్మా ఇప్పుడు టచ్ అయినప్పుడు నువ్వు పడిపోయినావా?
ఇప్పుడు లాస్ట్కి వీళ్ళే బదలాం.
నువ్వు నీకు టచ్ అంటే పడిపోయినావా?
ఆ మస్తు మంది పడిపోయారు సార్ అప్పుడు
పడిపోయినా నేను కూడా పడిపోయినా సార్,
అంటే పడిపోయి
అందరూ అందరూ.
నేను కూడా పడిపోయినా నేను పడిపోయినా సార్.
ఎందుకు పడిపోయారు అంటే మన మందు కలిపి
ఒకటి సైతానట, అంటే నాకు కూడా ప్రాణం బాగాలేకుండా పోయిన అన్నట్టు, కానీ ఇట్లా పెడితే పడిపోయిన అన్నట్టు.
తెలియదు దేవుడు, కానీ ప్రతి మనిషి పడిపోయింది అందరూ.
అందరు పడిపోయారు.
అంటే అలాది ఒకటి ఉంటుంది అట్లా.
అంటే ఒకప్పుడు నేను కూడా పడిపోయాను, నేను కూడా పడిపోయాను. ఎందుకంటే కళ్ళు కళ్ళు మూసుకొని ఏం చేస్తారంటే ఇక్కడ వస్తారు.
మా బిడ్డ కూడా పడిపోయింది.
కళ్ళలో
మా మా
కళ్ళ నీళ్ళు కళ్ళు ఏళ్ళు ఏళ్ళు చూపించిండా?
అంతే, అది చూపించిన మట్టుకే ఇంత అన్నాడు, ప- పడిపోయినా.
ఎట్లా చూపించిండు ఒకసారి నాకు చూపి ఒకసారి. అయ్యి మరి భలే ఉంది మరి. మరి వాడు అరే పాస్టర్ ఎవరో కానీ ఆ పాస్టర్ వేల పాస్టరు ఇట్లా
సార్
ఇప్పుడు మా
పెడితే పడిపోయినామంట.
తెలియదు. ప్రతి మనిషి
పదమూడు సంవత్సరాల
ఆ
ప్రతి మనిషి
నుంచి
అంట
పడిపోయారు, ప్రతి మనిషి
పదమూడు సంవత్సరాల
ఆ
ప్రతి మనిషి పడిపోయారు,
నుంచి
కళ్ళల్లో వేలు పెడితే పడిపోయింది
పడిపోయారు, అందరు పడిపోయారు.
పదమూడు సంవత్సరాల
చాలా మంది.
చాలా మంది
నుంచి మా బిడ్డ ఫిడ్స్ వస్తుంది.
ఆ
మరి పదమూడు సంవత్సరాల కింద నుంచి ఇప్పటి వరకు మరి క్యూర్ కాలేదు.
ఇక మళ్ళీ రాలేరు సార్.
మరి మరి అలా వచ్చి క్యూర్ చేయమందాం మరి.
ఎంఆర్ఐ విఎంఆర్ఐ అన్ని చేసినాం. మరి ఏమో కొబ్బరి నూనె ఇచ్చారు, ఏమో నీళ్ళ ప్రార్థన చేశారు, అన్నీ కాలేదు.
ఆ కానీ కాలేదు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ పెద్ద ఆయన ఏమంటున్నాడంటే, ఎప్పుడైనా కానీ పెద్ద ఆయన ఏమంటున్నాడంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పదమూడు సంవత్సరాల నుంచి ఉన్న రోగం కూడా అది అవ్వలేదు. ఆ రోగం ఇది కొబ్బరి నూనె ఇచ్చినంత మాత్రాన అది నయం అవ్వదని చెప్తున్నాడు. అది నిజమే. ఇలాంటి ఎప్పుడైతే జనాల్లో అవగాహన వస్తుందో మీరు వంద మంది పాస్టర్లు వచ్చి మతం మారరు కదా, అంతే.
ఏ మేము ఇంతే ఉంటాం ఏదో
నిజం నిజం మన హిందువుల్లో ఉన్నది ఏంటంటే వాడి కర్మ వాడు అనుభవిస్తాడు.
అది.
అందుకని చెప్పేసి మొన్న ప్రవీణ్ పగడాల ఆడు ఎందుకు తెచ్చిపోయిండు, వాడి కర్మ. మీలాంటి వాళ్ళు ఇచ్చిన ఒక పదహైదు రూపాయి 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 కూడబెట్టిస్తే పడిపోయారు అన్నారు కదా.
ఇప్పుడు అప్పుడు బ్రిటిష్
ఆ
మరి పడిపోయిన వాళ్ళు మళ్ళీ జీవితంలో మళ్ళీ మంచిగా లేచిర్రా?
ఇక రాలే. ఏంటని లేచిన
లేచిర్రు కరెక్టే, మంచిగా పైకి లేచిర్రా? మంచిగా అంటే వాళ్ళ జీవితంలో మార్పులు ఏమైనా వచ్చినాయా?
ఏ లే లేచిన సార్,
రాలే. అంటే ఆ ఆ మట్టుకే,
అంత మట్టుకే
పడిపోయి
అంత మట్టుకే.
అంటే మనం నమ్మాలా కదా.
లేచిన మళ్ళా ఇక ఎట్లా పడిపోయినావో
అరే
మరి పడ్డాక నువ్వేమన్నా మరి కానుక ఇచ్చినావా లేదా?
తెలియదు, ఇక పంటలు ఏంటంటే
మరి
నేను రెండు గంటలకు లేచిన సార్,
బాగా రోజులు అవుతుంది సార్ అది.
ఇచ్చినావు కదా, కానుకైతే ఇచ్చినావు కదా,
కానుకంటే ఇక
అనుకలు
ఇస్తా
అట్లా అది.
ఇచ్చినాము, ఇచ్చినాము, ఇక
అది. సరేనండి. ఇది చూసే ఇది చూసారు కదా, అంటే ఫస్ట్ టైం రావడము కాబట్టి ఆ క్రైస్తవ్యం అనేది ఒక మాయ అని, ఒక ఊబి అని తెలుసుకొని హైందవ ధర్మములో ఉన్న స్వేచ్ఛ ఇంకా ఏ వేరే మతాల్లో ఉండదు.
మంచిది.
ఈ కట్టు బొట్టు సాంప్రదాయము మన దాంట్లోనే ఉంటుంది అని మన అందరం అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు మాకు ఎట్లా అంటే ఇది విలేజ్ గా మేడం, ఇది విలేజ్ కదా.
జై శ్రీరామ్.